సెలవులు వచ్చినాయా?
వచ్చినాయి.
ఇప్పుడు ఎడిపోతారు మరి?
క్రికెట్ ఆడడానికి.
ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి తెలుసా? ఇప్పుడు ఏమన్నా మీ సైడ్ ప్రచారం జరుగుతుందా మరి?
జరుగుతుంది.
ఏ ఏ పార్టీలో చేస్తారు?
బీజేపీ.
బీజేపీను బీఆర్ఎస్? మరి బీజేపీ బండి సంజయ్ తెలుసా మీకు?
తెలుసు.
తెలుసా?
తెలుసు.
మరి బీఆర్ఎస్ వినోద్ కుమార్ తెలుసా?
తెలియదు.
తెలియదా? ఎప్పుడు చూడలే? మీకు మోడీ తెలుసా? మోడీ?
తెలుసు. నరేంద్ర మోడీ తెలుసు.
నరేంద్ర మోడీ తెలుసా?
తెలుసు.
రాహుల్ గాంధీ తెలుసా? రాహుల్ గాంధీ.
ఆయన ముఖం తెలుసు కానీ ఆయన ఏం చేస్తాడో తెలియదు.
ఆయన తెలుసు కానీ ఏం చేస్తాడో తెలియదా? కనబడ్డాడు ఎప్పుడన్నా మీకు?
టీవీలో.
మీకు ఎవరు ఇష్టం చెప్పు.
నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ.
గట్టిగా చెప్పు.
నరేంద్ర మోడీ.
నరేంద్ర మోడీ. ఇంకా ఇక్కడ ఎవరు ఇష్టం? ఇక్కడ బండి సంజయ్, వినోద్ కుమార్?
బండి సంజయ్.
బండి సంజయ్. మరి ఇటు ఎవరు గెలుతారంటారు మీ వాడకట్ట కానీ మీ ఊళ్ళే కానీ?
బండి సంజయ్.
ఆ?
బండి సంజయ్.
గెలుతాడా ఈసారి?
గెలుస్తాడు.
మళ్ళా? ఓకే తమ్ముడు, మంచిగా ఆడుకోపల్లి ఇక.